ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మూర్తి నాయనారు ఆ కాలంలో శాంతి సుభిక్షాలతో ఇతర దేశాలకు తలమానికంగా ఆదర్శంగా భాసిల్లేది పాండ్యదేశం. ఈ దేశానికి మధురాపురం మధుర ముఖ్య పట్టణంగా ఉండేది. పాడి పంటలతో ఏ లోటు లేకుండా అక్కడి ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. ఆ ప్రాంతంలో చంద్రవృక్షాలు చాలా ఎక్కువ. వాటి మీదుగా వీచే గాలి సుగంధభరితమై మనసు ప్రశాంతతను హాయిని చేకూర్చేది. ఇక్కడే అఖిల ప్రపంచాన్ని కనుసైగతో శాసించగల పరమేశ్వరుడు కొలువు తీరిన తిరు ఆలవాయి ఆలయం నెలకొంది. ఈ ఆలయంలో కొలువుండే దైవాలు చొక్కలింగ పెరుమా పరమేశ్వరుడు, సోమసుందేశ్వరుడు, అంగయార్ కన్ని మీనాక్షిదేవిల పేరుతో పార్వతీ పరమేశ్వరులు వెలసి ఉన్నారు. పాండ్యరాజ్యం రాజధాని మధురైలో నివసించే ఒక సంపన్న వైశ్య కుటుంబంలో జన్మించాడు ఒక మహాశివభక్తుడు. అతడే మూర్తియార్. లేచింది మొదలు రాత్రి నిద్రించే వరకు అతనికి శివధ్యాస తప్ప మరేదీ పట్టేది కాదు. అంతగా పరమేశ్వరుణ్ణి నమ్మి కొలిచేవాడు. అనుక్షణం శివనామాన్నే స్మరిస్తూ క్షణాలు గడిపేవాడు. ఇక్కడ నెలకొన్న మీనాక్షి సహిత సోమసుందరేశ్వరులను అనునిత్యం భక్తి ప్రపత్తులతో ఆరాధించేవాడు. ఇతనికి ఒక అలవాటు ఉండేది. నిత్యం స్వామి అర్చామూర్తులకు చందనాన్ని అలదేవాడు. ఇలా చేయటం అతని నిత్య విధుల్లో ఒక విధిగా భావించేవాడు. పరమేశ్వరుని కోసం చందనాన్ని సమకూర్చటం అంటే అతనికి ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేము. ఆ సమకూర్చటంలో మూర్తినాయనారు అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించేవాడు. ఇలా ప్రతినిత్యము పరమేశ్వరుని లింగానికి క్రమం తప్పకుండా చందన సేవ చేసేవాడు. ఒకసారి కర్ణాటక రాజు మధుర రాజ్యంపైకి అపారమైన తన సేనావాహినితో దండెత్తి వచ్చాడు. అనుకోకుండా వచ్చి పడ్డ ఈ దాడికి ముందు కొద్దిగా జంకినప్పటికీ రాచరికంలో ఇలాంటివి తప్పదు కనుక అప్పటికప్పుడు తన సేనను సిద్ధం చేసుకుని పొరుగురాజుపై కత్తి దూశాడు పాండ్యరాజు. అయితే దురదృష్టవశాత్తు ఎదిరి బలం ఎక్కువ కావటంతో పాండ్యునికి తలవంచక తప్పింది కాదు. దాంతో బలవంతంగా పాండ్యరాజ్యాన్ని ఆక్రమించుకొని తానే రాజుగా ప్రకటించుకున్నాడు కర్ణాటక రాజు.
అయితే అతను జైన మతస్థుడు. దాంతో శైవ మతాన్ని అసలు ఈ దేశం నుండే తరిమి కొట్టాలన్నది అతని లక్ష్యం. ఇందులో భాగంగానే ఇక్కడున్న శివభక్తులందరినీ బాగా హింసించటం, బాధించటం ఆరంభించాడు. రాజ్య ప్రజలందరినీ జైన మతం స్వీకరించమని నిర్బంధించేవాడు. మూర్తి నాయనారును ప్రత్యేకంగా హింసించేవాడు. కానీ నాయనారు ఎంతమాత్రం బాధపడకుండా అతని నిత్యకృత్యమైన ఈశ్వరారాధనను మాత్రం విడిచిపెట్టలేదు. మొక్కబోని ధైర్యంతో రోజూ చందనంతో శివార్చన చేసేవాడు. ఎలాగైనా మూర్తినాయనారును శివభక్తి నుండి మరల్చాలని శత విధాలా ప్రయత్నించాడు కర్ణాటక రాజు. జైన మతంలో కలిసిపోవాలని కఠిన శిక్షలు వేసేవాడు. అయినా ఆవంతైనా చెలించేవాడు కాదు మూర్తినాయనార్. జైన మత స్వీకారానికి ఎంతమాత్రమూ అంగీకరించలేదు. దాంతో ఇక నుంచి ఈ ఊళ్ళో ఎవ్వరూ మూర్తినాయనారుకు చంద్రాన్ని విక్రయించకూడదని శాసించాడు ఆ కర్ణాటక రాజు. రాజు శాసనానికి భయపడి మూర్తినాయనారుకు చంద్రం అమ్మేవారు కాదు. దాంతో శివుని సేవకు ఆటంకం ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఈ అస్తవ్యస్త పరిస్థితికి చింతించిన మూర్తినాయనారు, పరమేశ్వర, దయాసాగర, ప్రస్తుతం ఈ రాజ్యం ఒక దుండగీడు కబంధ హస్తాల్లో చిక్కి నలిగిపోతోంది. ఇక్కడ నీ భక్తులు స్వేచ్ఛగా నీ సేవ చేసుకోలేకపోతున్నారు. అంతేకాదు, వారసలు సాధారణ జీవితం కూడా సాగించలేకపోతున్నారు. తిరిగి మాకు నీపై భక్తి ప్రపత్తులు కలిగిన రాజును ఎప్పుడు అనుగ్రహిస్తావు అని ఎలుగెత్తి ప్రార్థించేవాడు. ఒకరోజు నాయనారు చందనం కోసం పట్టణంలోని అన్ని చోట్ల తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ ఎవ్వరూ అతనికి చందనాన్ని అమ్మలేదు. దాంతో ఏం చెయ్యాలో అతనికి తోచడం లేదు. విచార మనస్కుడై ఆలయానికి వెళ్ళాడు. అందులోని పరమేశ్వరుని దర్శించగానే అతనిలో ఒక వినూత్నమైన ఆలోచన స్ఫురించింది. చందనం తీసేందుకు తన మోచేతినే ఉపయోగించి సానపై అరగదిద్దామనుకున్నాడు. అంతే, వెంటనే ఆ ఆలోచనను అమలు చేశాడు. మోచేతినే గంధపు చెక్కగా చేసి సానపై అరగదీయసాగాడు. గట్టిగా అరగదీయటం వల్ల కొంతసేపటికి మోచేతి తోలు, లోపలి చర్మం అన్నీ ఊడిపోయాయి. అయినా అతను ఎంతమాత్రం భయపడలేదు. ఇంకొంతసేపటికి ఎముకలు బయటపడ్డాయి. ఆ స్థితిలోనే ఎముకలతో అరగదీస్తున్నాడు. అవి చాలా వరకు అరిగిపోయాయి. ఆ ప్రదేశమంతా రక్తంతో నిండిపోయింది.
శివుడు తన చంచలమైన నిష్టకు చలించిపోయాడు. అంతలో నాయనారుకు అశరీరవాణి ఇలా వినిపించింది. భక్త, నీ నిరతిశయ భక్తికి సంతోషించాను. నీ సాహసోపేతమైన నిర్ణయాన్ని ఇక ఆపు. నీ కష్టాలన్నీ అతి త్వరలో తీరిపోతాయి. ఈ దేశానికి నువ్వే త్వరలో రాజవుతావు. అప్పుడు నీవు న్యాయబద్ధంగా అత్యంత నైపుణ్యంతో చిరకాలం రాజ్యపాలన సాగిస్తావు. అంత్యంలో నా సాన్నిధ్యాన్ని చేరుకుంటావు అనే వాక్కులు మూర్తి నాయనారుకు వినిపించాయి. అశరీరవాణి మాటలు విన్న నాయనారు ఆశ్చర్యపోయాడు. ఒక్క క్షణంలో చేతులకైన గాయాలన్నీ మాయమై యథాస్థితికి మారిపోయాయి. నిజానికి నాయనారు తానే ఈ రాజ్యానికి రాజు కావాలని ఏనాడూ కోరుకోలేదు. అది దైవ సంకల్పం అనుకున్నాడు. శివలీల కారణంగా అదే రోజు రాత్రి ఇప్పటి వరకు ఆ రాజ్యాన్ని పాలిస్తున్న కర్కోటక రాజు, అదే కర్ణాటక రాజు అకస్మాత్తుగా మరణించాడు. దాంతో ప్రజలంతా ఆనందంతో గెంతులు వేశారు. ఆ రాజ్య ఆచారం ప్రకారం మరునాడు కొత్త రాజును ఎన్నుకునేందుకు మంత్రులంతా కలిసి పట్టపుటేనుగులు ఒక పూలమాల ఇచ్చి పట్టణ వీధుల్లో విడిచిపెట్టారు. ఆ ఏనుగు ఎవరి మెళ్ళో పూలమాల వేస్తే అతనే రాజవుతాడు. ఆ ఏనుగు సరాసరి పట్టణంలో ఉన్న మీనాక్షి సుందరేశ్వరుని ఆలయానికి చేరుకుంది. అదే సమయంలో మూర్తినాయనారు కూడా శివార్చన కోసం ఆలయానికి వస్తున్నాడు. అంతే, ఏనుగు సరాసరి నాయనారుకు ఎదురేగి మోకాళ్లపై వంగి మూర్తినాయనారు కంఠంలో విరిమాలను అలంకరించింది. రాజ్యంలోని ప్రజలంతా జయజయధ్వానాలు చేస్తూ ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. ఇంతలో ఏనుగు నాయనార్ను తన మూపై ఎక్కించుకొని రాజభవనానికి తీసుకువచ్చింది. రాజ్యంలోని ప్రజలు, మంత్రులు నాయనార్ను తమ ఏలికగా ఉండవలసిందిగా ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించి శాస్త్రవిధి ప్రకారం అన్ని లాంఛనాలతో మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యేందుకు మూర్తినాయనారు అంగీకరించాడు. అయితే విలాసవంతమైన రాచమర్యాదలన్నింటినీ సున్నితంగా తిరస్కరించాడు. జడలు కట్టిన తన కేశాలే మణిమయ కిరీటంగా, శరీరం నిండా పులుముకున్న విభూతి, మెడను వేసుకున్న రుద్రాక్షలే ఆభరణాలుగా ఉండాలని కోరుకున్నాడు. ఇక నుండి ప్రజలంతా కూడా ఈ విధంగా శివునికి సంబంధించిన వస్తువులను అత్యంత గౌరవమైనవిగా, భావించాలని ఆదేశించాడు. నాయనార్లోని వినయశీలతను, శివునిపై అతనికున్న నిర్మల భక్తికి ప్రజలంతా నిలువెల్లా పొంగిపోయారు. ఇంతటి శివభక్తుడు తమకు రాజుగా లభించినందుకు ఎంతగానో ప్రజలు సంతోషించారు. అప్పటి నుండి నాయనారు ఆజ్ఞలను మంత్రులు అక్షరాలా అమలు చేయసాగారు. మూర్తి నాయనారు ధర్మపాలనలో ప్రజలంతా సంతోషాలతో ఏ చింత లేకుండా జీవించారు. రాజ్యమంతా సుభిక్షంగా ఉంది. ఈ విధంగా అనేక సంవత్సరాలు ప్రజారంజకంగా రాజ్యపాలన చేసి అంత్యంలో శివసాయుజ్యాన్ని పొందాడు మూర్తినాయనారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.